హలో అండి, నమస్తే. Welcome back our channel sujikichen recipes. ఈరోజు మంచి స్వీట్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. దివాళీ వచ్చేస్తుంది కదా, ఏదైనా స్వీట్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి ఇలా రవ్వ లడ్డు సాఫ్ట్గా చేసేయండి, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. మరి రవ్వ లడ్డు ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోండి. ఈ నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ముందుగా కొలిచి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసేసుకోండి. ఈ రవ్వ వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రవ్వ మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించేటప్పుడే రవ్వకి నెయ్యి అంతా కూడా చక్కగా పట్టేస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని ఒక టీ గ్లాస్ వరకు అయితే తీసుకున్నాను. ముందుగా ఇవి ఒకేసారి వేయకుండా అక్కడక్కడ కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెంటనే ఈ రవ్వనంతా కూడా కలిపేసుకోవాలి. ఈ పాలు వేసి ఫ్రై చేయడం వల్ల రవ్వకి సాఫ్ట్నెస్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి రవ్వ లడ్డు వచ్చేసి. మరొక అర గ్లాస్ వరకు అయితే తీసుకున్నాను. టోటల్గా 1.5 గ్లాస్ అయితే టీ గ్లాస్ కొలతతో తీసుకున్నానండి. ఈ రవ్వ వేయించేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, తొందరగా మాడిపోతుంది. ఈ పాలు వేసిన తర్వాత ఉండలు లేకుండా ఇలా రవ్వ రవ్వగా వచ్చేలాగా మొత్తం కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇలా పొడి పొడిగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలండి. దీనికి బదులు మీరు పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తురుము వేస్తున్నానండి. ఈ ఎండు కొబ్బరి తురుము కూడా ఈ రవ్వతో పాటు చక్కగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి, అలాగే మంచి కలర్ కూడా వస్తుంది రవ్వ వచ్చేసి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వని ఇదే కళాయిలో ఉంచకుండా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా ఒక వేరే గిన్నెలోకి వేసేసుకోండి. రవ్వ అంతా కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందండి. పాలలో వేయించాం కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ రవ్వను పక్కన పెట్టేసుకొని ఇందులో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి పెట్టేసుకోండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి వేడైన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ కూడా వేసి చిన్న మంట మీదనే మంచిగా ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకోండి. ఈ వేయించిన డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రవ్వ లడ్డు కావాల్సిన పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇదే స్టవ్ పైన ఒక కళాయి సెట్ చేసుకోండి. ఇలా కళాయి వేసిన తర్వాత రవ్వ ఏ కప్పు కొలతతో తీసుకున్నామో అదే కప్పు మెజర్మెంట్తో 1.5 కప్పు అయితే షుగర్ తీసుకోండి. మీకు ఎక్కువ షుగర్ కావాలనుకుంటే 1.75 వరకు తీసుకోవచ్చండి. నేను ఇక్కడ 1.5 వరకు వేస్తున్నాను. ఆ తర్వాత ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని ఈ చక్కెర అంతా కూడా చక్కగా కరిగించేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ వాటర్ వేయలేదు కాబట్టి తొందరగానే పాకం వచ్చేస్తుంది. చూడండి, చక్కగా నురగలాగా వచ్చేసింది కదా. ఈ పాకం వచ్చేసి కొద్దిగా జిగరట్లాగా ఉండి లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి.
ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని వేసుకోండి. ఇలాచీ పొడి వేసినాక మరొకసారి కలిపేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఈ రవ్వ అంతా కూడా ఇందులో వేసేసి ఇలా రవ్వ వేసిన తర్వాత ఈ పాకంలో ఉండలు అనేది లేకుండా ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా కలుపుతూ రవ్వని ఈ పాకంలో ఉడకనివ్వాలి. అప్పుడే ఈ రవ్వ అంతా కూడా చక్కెర పాకం చక్కగా పీల్ చేసుకొని సాఫ్ట్గా అవుతుందండి. ఇలా ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి నెయ్యితో పాటు. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరొకసారి కలిపేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యి అంతా కూడా రవ్వ కలిసేలాగా కలిపేసి ఇలా పక్కన పెట్టేసుకోండి కళాయిని. ఇలానే ఉంచేయకుండా కొద్దిగా ఇలా కలుపుతున్నారంటే రవ్వ అంతా కూడా గట్టి పడకుండా పొడి పొడిగా ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఇందులోకి ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న పాలని ఒక గ్లాస్ వరకు తీసుకొని కావలసినన్ని వేసుకుంటూ ఈ రవ్వ అంతా కూడా ఒకసారి ఇలా కలుపుతూ రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. పాలు ఈ రవ్వ లడ్డు కలిపేటప్పుడు మరీ ఎక్కువగా ఏం పట్టవండి, కొద్దిగా పడతాయి అంతే. మనం ముందుగానే ఇందులో పాలు చక్కెర పాకం వేసాం కదా, దానివల్ల పాలేమీ ఎక్కువ పట్టవు. ఇలా లడ్డు చుట్టుకోవడానికి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా రవ్వ లడ్డు ఇలా ప్రిపేర్ చేసేసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి లడ్డు చుట్టడము. ఈ రవ్వ లడ్డు చుట్టడానికి మీకు పాలు వద్దనుకుంటే పాకంలో కలిపినప్పుడు ఇలా కలుపుతూ ఉంటాం కదా, అప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు పాకం పూర్తిగా చల్లారక ముందే లడ్డూలు చుట్టేసుకున్నారంటే ఫాస్ట్గా పాలతో అవసరం లేకుండా లడ్డూలు అయితే రెడీ చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ మరి కొద్దిగా సాఫ్ట్గా ఉండడానికి పాలనైతే యూస్ చేస్తున్నాను. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా మరింత సాఫ్ట్గా టేస్టీ టేస్టీ రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, చాలా చక్కగా వచ్చాయి. 2 కప్పుల రవ్వకి ఇన్నైతే అయ్యాయండి రవ్వ లడ్డూలు వచ్చేసి. దివాళీకి ముందు రోజు ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే దివాళీ రోజు చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి ఈ స్వీట్ రెసిపీని. సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ఈ దివాళీకి ఈ స్వీట్ని తయారు చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నా చూడండి, మంచి వాసన వస్తుందండి రవ్వ లడ్డు అయితే. పాలు నెయ్యి రెండు వేసి ఫ్రై చేసాం కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఎండు కొబ్బరి కూడా వేసాము. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ రవ్వ లడ్డులు పాలు వేసి చేసినా కూడా అస్సలు పాడవండి, 15-20 రోజులు నిలవ ఉంటాయి తప్పకుండా. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ రవ్వ లడ్డు రెసిపీని ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.